సమాజంలో ఉన్నటువంటి అగ్రకులాలకు సవాల్ చేసి అమ్మా ఈ బానిసత్వం బతుకు నేను బతకలేనని తిరుగుబాటు చేసినటువంటి సర్వై పాపన్న పుట్టింది గమల కులంలో అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా రాజునే రాజ్యాన్ని పాలిస్తానమ్మా బానిస బంధాలు దించదా మన బహుజనులకు ప్రేమ వంచదా నిమ్న జాతుల్లోన జ్యోతినయ్యి వెలిగి చీకటి లోకాన్ని చీల్చేదనమ్మా అప్పుడు ఆ తల్లి అంటారు వద్దు రావో కొడుక పాపయ్యా నాకున్న ఒక్కని ఒక్కనవేనయ్యా ఎటు వెళ్ళనని ఒట్టుబెట్టు కుల వృత్తిని సేతబట్టు పెంచుకున్నా గుండెడుగ చేసి నేను దాచుకున్నా అంటే ఎంత చెప్పినా ఇల్లుడా ఉడుము తీరుగోలే ఊపిరి ప్రాణంతో నా బాకి గీత పెట్టి బెట్టిని గట్టి కార్యకు మొక్కి మోకు ముస్తాదు అరికట్టి కాలు దారకుండా కడవ కింద పెట్టి తా లెక్కితేమొచ్చేనమ్మా కల్లు గీసమ్మితేరమ్మా తా లెక్కితేమొచ్చేనమ్మా కల్లు గీసమ్మితేరమ్మా పస్తున తవేదారులై మస్తి వదిలాగొడతానమ్మా అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా రాజు నైరాజ్యాన్ని పాలిస్తానమ్మా రాజు నైరాజ్యాన్ని పాలిస్తానమ్మా